గత కొంతకాలంగా social media లో mega family versus Allu Arjun అనే చర్చ జరుగుతున్న సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి జనసేన అభ్యర్థిగా బరిలోకి దిగితే ఆయనకు కేవలం social media వేదికగా శుభాకాంక్షలు తెలిపి గెలవాలి అని కోరుకున్న అల్లు అర్జున్ తన స్నేహితుడు అని చెబుతూ నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి ఇంటికి వెళ్లారు. ఇక ఈ అంశం మీద మెగా అభిమానులు పెద్ద ఎత్తున అల్లు అర్జున్ ని టార్గెట్ చేశారు. అల్లు అర్జున్ అభిమానులు కూడా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా తమ అభిమాన హీరోని వెనకేసుకొస్తూ మెగా హీరోలను టార్గెట్ చేసిన పరిస్థితి కనిపించింది. ఈ క్రమంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి భారీ మెజారిటీతో గెలుపొందింది. ఏపీ ఎన్నికలకు ముందు నుంచే social media లో mega family versus Allu Arjun వ్యవహారం చూస్తూనే ఉన్నాం. మెగా అభిమానులు పెద్ద ఎత్తున అల్లు అర్జున్ టార్గెట్ చేశారు. అల్లు అర్జున్ అభిమానులు కూడా తమ అభిమాన హీరోని వెనకేసుకొస్తూ మెగా హీరోలను టార్గెట్ చేసిన పరిస్థితి కనిపించింది. అయితే లేటెస్ట్ గా మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ అటు అల్లు అర్జున్ తో పాటు ఆయన భార్య అల్లు స్నేహారెడ్డిని social media లో అన్ఫాలో చేసినట్లుగా ప్రచారం జరుగుతోంది. ఆయన ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో వారిద్దరినీ అన్ఫాలో చేసినట్లు తెలుస్తోంది. ప్రస్తుతానికి అల్లు కుటుంబం నుంచి కేవలం అల్లు శిరీష్ ని మాత్రమే సాయి ధరమ్ తేజ్ ఫాలో అవుతున్నాడు.